సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజతే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో ప్రతి మాసం జరిగేటువంటి స్వాతి హోమం కార్యక్రమం. నృసింహస్వామి చాలా గొప్ప దైవం, భీషణమైనటువంటి దైవం, ప్రతిజ్ఞని నెరవేర్చేటువంటి దైవం, ఇక్కట్లని తొలగించే దైవం. పంచాగ్ని మధ్యంలో ఉన్నా కానీ అలాంటి వాళ్ళను కూడా కాపాడగలిగినటువంటి, వెంటనే స్పందించేటువంటి దైవం నృసింహస్వామి. అందుకే పంచాగ్ని మధ్యంలో ఉన్నటువంటి శంకర భగవత్పాదులు లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని ఆయన యొక్క చేయూతనిచ్చి శంకర భగవత్పాదుల్ని కాపాడినటువంటి వాడు నృసింహస్వామి. వాడు వీడు అని లేదు, మరి అభం శుభం తెలియనటువంటి పిల్లవాడిని కూడా బాలరూపంలో ఉన్నటువంటి ప్రహ్లాదుడిని రక్షించినటువంటి వాడు. ఇక్కడక్కడ కాదు, అంతటా నేను ఉంటాను, ఎప్పుడూ నేను ఉంటాను, సర్వకాల సర్వావస్థల్లోనూ భక్తులైనటువంటి వాడికి వెన్నంటి ఉంటాను అనేటువంటి దైవం నృసింహస్వామి. అట్లాంటి నృసింహస్వామి ఆవిర్భించినటువంటి నక్షత్రం స్వాతి నక్షత్రం.